రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ రసవత్తర పోరుకు సిద్ధమైంది. గుజరాత్ టైటాన్స్తో గురువారం ఉప్పల్ వేదికగా జరగనున్న మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ అమీతుమీ తేల్చుకోనుంది. ప్రస్తుతం పద్నాలుగు పాయింట్లతో పాయింట్స్ టేబుల్లో నాలుగో స్థానంలో నిలిచింది. ప్లే ఆఫ్ బెర్త్ దక్కించుకోవాలంటే సన్ రైజర్స్ హైదరాబాద్ తమ చివరి రెండు మ్యాచెస్లో కనీసం ఒక్క మ్యాచ్ అయినా గెలవాలి. చివరి రెండు మ్యాచెస్ను మెరుగైన రన్ రేట్తో విజయం సాధిస్తూ టాప్ టూలో చోటు దక్కించుకునే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే టాప్ టూ ప్లేస్ పై గురిపెట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ గెలుపు లక్ష్యంగా సిద్ధమవుతున్నది. చివరి రెండు మ్యాచెస్ హోమ్ గ్రౌండ్లోనే జరుగుతుండటం ఆరెంజ్ ఆర్మీకి కలిసి వచ్చే అంశం. లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన గత మ్యాచెస్లో సన్ రైజర్స్ హైదరాబాద్ పది వికెట్ల తేడాతో గెలుపొందింది. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్తో నూట అరవై ఆరు పరుగుల లక్ష్యాన్ని తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్స్లోనే ఛేదించారు. ఇదే జోరును గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో కూడా కొనసాగించాలని సన్ రైజర్స్ హైదరాబాద్ భావిస్తుంది. ఇక ఈ మ్యాచ్కి SRH తుది జట్టును చూస్తే Abhishek Sharma, Travis Head, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Abdul Samad, Shahbaz Ahmed, Sanvir Singh, Pat Cummins, Bhuvneshwar Kumar, Phillips, Natarajan ఉండే అవకాశం ఉంది. ఈ మ్యాచ్కు ఎనిమిది రోజుల గడువు దొరకటంతో ప్యాట్ కమిన్స్, ట్రావిస్ హెడ్ భారత్ను విడిచి దుబాయ్కు వెళ్లారు. ఫ్యామిలీతో ఈ విశ్రాంతి సమయాన్ని గడిపేందుకు వారు ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే గత రాత్రి కమిన్స్, హెడ్ హైదరాబాద్కు చేరుకుని ప్రాక్టీస్ ప్రారంభించినట్లు తెలుస్తుంది. గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఒక మార్పు చేసే అవకాశం ఉంది. లక్నో సూపర్ జెయింట్స్తో మ్యాచ్లో విజయకాంత్ నియాస్కాంత్ను తుది జట్టులోకి తీసుకోగా అతను పెద్దగా ప్రభావం చూపలేదు. కట్టడిగా బౌలింగ్ చేసిన వికెట్లు తీయలేదు. ఈ క్రమంలోనే అతడి స్థానంలో న్యూజిలాండ్ విధ్వంసకర బ్యాటర్ గ్లెన్ ఫిలిప్స్ ను ఆడించే అవకాశం ఉంది. గ్లెన్ ఫిలిప్స్ స్పిన్ బౌలింగ్ తో పాటు బ్యాటింగ్, కీపింగ్, ఫీల్డింగ్ చేయగలడు. జట్టులోని ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చిన ఆరెంజ్ ఆర్మీ ఈ ఫోర్ డి ప్లేయర్లను మాత్రమే బెంచ్కి పరిమితం చేసింది. కీలక మ్యాచ్లో అతన్ని అవుట్ ఆఫ్ సిలబస్ గా బరిలోకి దించాలని భావిస్తుంది. గుజరాత్ టైటాన్స్ తో మ్యాచ్లో అతను తుది జట్టులోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విజయకాంత్ వియాస్కాంత్ను కొనసాగించాలనుకుంటే మాత్రం అతను మరోసారి బెంచ్కే పరిమితం కానున్నాడు. ఇది మినహా తుది జట్టులో పెద్దగా మార్పులు చేసే అవకాశం లేదు. ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఆడనుండగా Nitish Kumar Reddy, Heinrich Klaasen, Abdul Samad, Shahbaz Ahmed middle ఆర్డర్లో ఆడనున్నారు. Pat Cummins, Bhuvneshwar Kumar, Jaydev Unadkat bowling బాధ్యతలు పంచుకున్నారు. అభిషేక్ శర్మ, నటరాజన్లను ఇంపాక్ట్ ప్లేయర్లుగా వాడుకోనున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.